హలో అండి, నమస్తే, welcome back to our channel. హోటల్లో మనం తీసుకునే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా, మెత్తగా, భలే టేస్టీగా ఉంటాయి కదా. మనం ఎన్ని తింటున్నా కూడా అసలు తినాలనిపిస్తూనే ఉంటుంది. కానీ అలా ఎన్నిసార్లు అని మనం హోటల్లోకి వెళ్ళి తింటాం. మంచిగా మనం ఇంట్లోనే చాలా సాఫ్ట్గా దూది లాంటి ఇడ్లీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఇడ్లీలని ఇలా మెత్తగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసి పెడితే ఎవరైనా ఒకటికి నాలుగు ఇడ్లీలు తినాల్సిందే. అంత పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. ఇడ్లీలు పర్ఫెక్ట్గా స్పాంజీ స్పాంజీగా చేయడం చాలా పెద్ద టాస్క్ అని అనుకోవద్దు. చాలా సింపుల్గా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఇడ్లీలని పర్ఫెక్ట్గా దూదిలాగా ఎలా ప్రిపేర్ చేయాలో క్లియర్గా పక్కా కొలతలతో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఒక బౌల్లో ఒక గ్లాసు మినపప్పు వేసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసి రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. ఆ తర్వాత ఈ వాటర్ అన్నిటిని వంపేసి మళ్ళీ ఇందులోకి ఫ్రెష్గా వాటర్ వేసుకొని ఈ పప్పుని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు చాలా చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని మనం మిక్సీ జారులోకి కొద్ది కొద్దిగా తీసుకొని ఇందులోకి కొద్దిగా మాత్రమే వాటర్ యాడ్ చేసుకుని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇడ్లీలని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవడం అనేది పప్పుని మిక్సీ పట్టుకోవడంలో కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మనం పప్పుని గరుగరుగ్గా కాకుండా స్మూత్గా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు పప్పు అనేది ఇలా సాఫ్ట్గా గ్రైండ్ అయితే ఇడ్లీలు చక్కగా వస్తాయి. మనం మిక్సీ పట్టుకున్న ఈ పప్పుని కాసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసులు రవ్వ తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మనకి ఇడ్లీలు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక్క గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి మూడు గ్లాసుల రవ్వని తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటూ రెండు మూడు సార్లు మంచిగా ఈ రవ్వని క్లీన్ చేసుకోవాలి. ఇలా రవ్వని రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుండి మనం వాటర్ని వంపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రవ్వలో నుండి వాటర్ మొత్తాన్ని వంపేయాలి. నెక్స్ట్ ఇక మనం ఇదే బౌల్లోకి ఇందాక మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్న పప్పుని కూడా యాడ్ చేసుకొని పప్పు అలాగే రవ్వ రెండు కూడా మంచిగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. అండ్ మెయిన్గా మనం ఇలా ఇడ్లీ పిండిని కలుపుతున్నప్పుడు ఇందులో ఎలాంటి వాటర్ని కూడా యాడ్ చేయకూడదు. ఒకవేళ ఏదైనా వాటర్ యూజ్ అయితే మాత్రం మనం idli ప్రిపేర్ చేసుకోవడానికి ముందు పిండి కన్సిస్టెన్సీని చూసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అయితే పప్పు అలాగే రవ్వ రెండు కూడా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఇలా ఈ ఇడ్లీ పిండిని మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు ఈ ఇడ్లీ పిండి అనేది కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఇడ్లీ పిండి మొత్తం పర్ఫెక్ట్గా కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు పైనుండి మూత పెట్టేసి మనకు ఈ ఇడ్లీ పిండి మంచిగా పొంగడం కోసమని పైనుండి ఇలా ఏదైనా కొంచెం వెయిట్ పెట్టాలి. అలా అయితే ఇలాంటి గ్యాప్ అనేది బౌల్లోకి వెళ్ళదు, మనకు పిండి మంచిగా పొంగుతుంది.
పైనుండి ఇలా ఏదైనా వెయిట్ పెట్టేసిన తర్వాత దీన్ని నైట్ అంతా అలాగే ఉంచాలి. ఒక ఎయిట్ అవర్స్ అయినా పక్కా ఉంచాలి. మార్నింగ్ ఇలా మూత ఓపెన్ చేసి చూడండి, పిండి ఎంత చక్కగా పొంగిందో. మనకు పిండి ఇలా పొంగితే మన ఇడ్లీలు కూడా స్పాంజీ స్పాంజీగా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఎంత బాగా ఉందో. ఇప్పుడు మనం ఇందులోకి ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దు. మనకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా రావడానికి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా మంచిగా కలుపుకోండి. ఇక ఆలస్యం లేకుండా ఇడ్లీలని ప్రిపేర్ చేసుకోవడమే. నెక్స్ట్ idly పాత్రలు తీసుకొని ఇందులోకి కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ని మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇలా ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవడం వలన idly అనేది అతుక్కుపోకుండా మనకు తీసుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. సో మనం ఇలా idly పాత్రలకి ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా అన్ని పాత్రలకి కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తం అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవడం అయిపోయాక ఇక నెక్స్ట్ మనం ఈ పాత్రలలో idly మిక్స్ని వేసుకోవడమే. ఇలా ఒక గరిటెతో మనం ఆయిల్ స్ప్రెడ్ చేసి పెట్టుకున్న పాత్రలలో పిండిని తీసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని పాత్రలలోకి కూడా పిండిని వేసుకోవాలి. మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు నా వీడియోని ఇంకొకరికి షేర్ చేయడం వల్ల నాకు ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు గనక మన రెసిపీ నచ్చినట్టు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా పిండిని అన్ని ప్లేట్స్లలోకి వేసుకున్న తర్వాత మనం idly పాత్రలని పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. అయితే ఈ idly పాత్రలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆపోజిట్ డైరెక్షన్లో, అంటే ఒక idly ఉంటే దాని నెక్స్ట్ ప్లేట్లో ఆ idly పైన హోల్స్ అనేవి రావాలి. మనకు ఇలా ఈ డైరెక్షన్లో పెట్టుకుంటే ఇడ్లీలు అనేవి ప్రతిదీ కూడా కరెక్ట్గా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇక మనం idly కుక్కర్ తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫింగర్ పెట్టి చూపించాను కదండి, అలా ఒక ఇంచు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ idly పాత్రలన్నీ కుక్కర్లో సెట్ చేసుకొని పైనుండి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత ఓపెన్ చేసి ఒకసారి ఇడ్లీలని ఇలా టచ్ చేసి చూడండి ఉడికాయో లేవో. ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి. ఇక అందులో నుండి పాత్రల్ని బయటకి తీసేసాను. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో, సాఫ్ట్గా. ఇక ఈ idly పాత్రలో నుంచి ఒక స్పూన్ హెల్ప్ తీసుకొని ఇందులోంచి ఒక్కో idly తీసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇలా ఇడ్లీలు తీసేటప్పుడు కార్నర్ నుంచి సైడ్గా మెల్లగా తీసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మనం ఆయిల్ స్ప్రెడ్ చేయడం వలన అసలు ఇడ్లీలు అనేది ఆ పాత్రలకి అతుక్కుపోలేదు. మనం తీస్తుంటే మనకు చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇడ్లీలను అన్నిటినీ తీసుకొని బౌల్లోకి వేసుకోండి. లేదు మీరు కాసేపు అయ్యాక అంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత తినేలాగా ఉంటే మాత్రం హాట్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. వెంటనే తింటున్నట్టు అయితే బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక ఈ వేడి వేడి ఇడ్లీలని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని సైడ్కి చట్నీ పెట్టుకొని ఇడ్లీలని నుంచుకుని తింటే ఎంత బాగుంటుందో చూడండి. మన ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా ఫ్లఫీగా దూదిలాగా మెత్తగా వచ్చాయి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.